రామచంద్రపురం నియోజకవర్గం నుంచి పిల్లి సూర్యప్రకాష్ గారు నెగ్గుతారా, వాసంశెట్టి సుభాష్ గారు నెగ్గుతారా? ఎవరికి ఎక్కువ ఉంది నామినేషన్ పెట్టి?
చంద్రబాబు నియోజకవర్గం శాసనసభ్యులు వాసంశెట్టి సుభాష్ గారు భారీ మెజార్టీతోటి నెగ్గుతారని చెప్పి నేను ఇవాళ ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. కారణం ఏంటంటే వైసీపీ పార్టీ చేసే అభాస రాజకీయాల వల్ల ఇవాళ ప్రజల్లో మనసు ఎవరు కూడా ఇవాళ వైసీపీకి ఓటేయాలన్న ఆలోచన ఎవరికి కూడా లేదు. కారణం ఏమిటంటే వైసీపీ ప్రభుత్వం వచ్చాక రైతు రైతు ఉంది కానీ రైతు కడుపు కొట్టేసింది ఇవాళ వైసీపీ ప్రభుత్వం వచ్చాక. కారణం ఏమిటంటే ఇవాళ నేను ఓపెన్గా చెప్తున్నాను, ఇవాళ ప్రజలు అర్థం చేసుకోవాలి. మాసాపల్లి గోదావరి నుంచి రాజమండ్రి వరకు కూడా ఇసుక ఒక లారీ వేయించుకోవాలంటే ఒక సామాన్య కుటుంబం నుంచి 16,500, 18,000 లారీ ఇసుక వేయించుకుని ఆర్థిక పద్ధతులు ఉన్నట్టు మానవుడు ఇల్లు కట్టుకోవాలంటే ఇవాళ కట్టుకోవాలని పరిస్థితికి ఇవాళ ఈ ప్రభుత్వం జగదార్దానంగా వచ్చింది. కారణం ఏంటంటే మాట్లాడితే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు మాటలకే పరిమితమైంది కానీ పనులకి పరిమితం అవ్వలేదని కూడా సార్ ఇవాళ నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తామన్నాను. ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు ఉన్నారు. గంటగా మాట గంటగా ఊసేది. ఈ నియోజకవర్గం విడిచిపెట్టిపోయారు బయటికి. పోయిన ఎత్తులు ఇవాళ ఈ 5 సంవత్సరాలు ఈ ప్రజలు ఏమైపోయారో కూడా వీళ్ళ గుర్తింపు లేదు. గుర్తింపు లేరు, మీరు ఎలా బతికారు, ఎలా ఉన్నారని లేకుండా ఇల్లు సుభాష్ చంద్రబోస్ గారు చెలువ నేను గారిని తీసుకొచ్చి ఆయన మండపేటలో పోటీ చేసి ఆయన ఓడిపోవడం జరిగింది. ఓడిపోయాక ఆయన శాసనసభ్యు, ఆయన రాజ్యసభ సభ్యు ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ఈ నియోజకవర్గంలో శెట్టిపరిచీలు ఏమైపోయారని ఈ రోజుకి అడగలేదు. ఇవాళ తన తనయుడు సూర్య ప్రకాష్ గారిని పెట్టి ఇవాళ ఆయన బయలుదేరాడు. ఈ లాగాలో మళ్ళీ తోట త్రిమూర్తులు గారు ఈ నియోజకవర్గంలో ఈ 66,000 ఓట్లున్న కాపు సమాజ వర్గాన్ని ఇవాళ ఏమన్నారంటే ఓట్లు మీరు వైసీపీకి వేయండి, మీకు నేను అండగా ఉంటాను అన్నాడు. ఈ 5 సంవత్సరాలు అండగా మా కూడా ఎప్పుడు నువ్వు వచ్చావు, ఎప్పుడు ఈ కాపుల గురించి నువ్వు కొమ్ము కాసావు? ఇవాళ కాపులు ఉన్నారు కాబట్టి నీ కొమ్ము కాశారు. నువ్వు ఎన్ని నియోజకవర్గాలు మారినా మా వల్ల మారావు కానీ నీ వల్ల కాదు మారింది. అలాగా పార్టీ ఎన్ని పార్టీలు మారినా ఎన్ని గొడుగులు ఎత్తినా నీ కూడా మేము తిరిగాం. ఎన్నాళ్ళు తిరిగితే మాకు లద్దు లేని వ్యాపారం, మా నాయి లేని వ్యాపారం అని చెప్పి ఇవాళ మీరు చెప్తే మేము ఓట్లు అయినా సిద్ధంగా లేవు. అంటే మీరు ఎన్ని పార్టీలు మారినా మీరు మారచ్చు, మీ కూడా మేము తిరగాలంటే మేము తప్పు చేస్తే జనసేన నాయకుడి దగ్గరికి వెళ్ళండి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళండి అని మీరు ఆదేశాలు ఇచ్చారు గతంలో. ఈ ఇవాళ మీరు ఎవరు చెప్పేస్తే ఈ నియోజకవర్గంలో పెదలు ఓట్లు అయినా సిద్ధంగా ఉన్నారనుకున్నారేమో, సిద్ధంగా లేరు. ఇంకోటి చెప్తున్నాను, ఇవాళ నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు త్రిమూర్తుల తారంలో ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలించడానికి సిద్ధంగా ఉన్నారు. 140 సీట్లతోటి కూటమి గెలుస్తుంది. మీరు ఎన్ని శపథాలు ఎత్తినా కూడా ఈ కూటాన్ని అడ్డుకోనాక మీరు వైసీపీ నాయకులు ఎవరు వల్ల కాదని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
వాసంశెట్టి సుభాష్ని మన నియోజకవర్గం కాదు పొరుగురుడు అని అంటున్నారు, అది మీ స్పందన?
వైసీపీ నాయకులు వాసంశెట్టి సుభాష్ గారు ఈ నియోజకవర్గం నాయకుడు కాదు, ఎక్కడి నుంచో వచ్చాడు, అతను పోటీ చేస్తామేటని అంటున్నారు. వీళ్ళు వెళ్ళి బయట నియోజకవర్గాలు పోటీ చేస్తాం లేదా? వీళ్ళు బయట పోటీ చేస్తే వీళ్ళ బయట నియోజకవర్గంలో వీళ్ళ నాయకులు బయట నియోజకవర్గం నుంచి రామచంద్రపురం నియోజకవర్గం పోటీ చేసినట్టు వాడు నాయకుడు కాదా? ఇంకో విషయం చెప్తున్నాను, వాసంశెట్టి సుభాష్ అన్న తిరిగిలేని మనిషి, కులాలకి మతాలకి ఎదుర్కోలేని వ్యక్తి అతను. కారణం ఏంటంటే ఆర్థిక సమర్థనలో నేనున్నానని ఇక్కడ ఇవాళ రామచంద్రపురం నియోజకవర్గం మాత్రమే కాదు, అమలాపురం నియోజకవర్గంలో ఇతను ఏ సెంటర్లో అయినా సరే ఇతను బ్యానర్ ఉంటుంది. కారణం ఏంటంటే నేను అమలాపురంలో గడ్డి తోలేవాడిని. గడ్డి తోలినప్పుడు ఈ ఫోటోలు ఏంటంటే వాసంశెట్టి సుభాష్ గారిది ఏంటన్న, వాసంశెట్టి సుభాష్ అంటే ఏంటమ్మా అసలు ఇతను ఎత్తుత్వం ఏంటని అడిగాను నేను. ఇతను ఎత్తుత్వం ఏంటంటే, ఏమండి బాబు సుభాష్ గారు ఈ పత్తి మాది బాగోలేదంటే జోబులో చెయ్యట్టి అలా పెడతాం తప్ప ఎదరోడు చెయ్యి సాపి ఎత్తి కాదని కూడా ఇవాళ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. నాయకులంటే ప్రజల మీద సంపాదించుకున్నవాడు నాయకులు కాదు. ఆది పూర్వం ఆస్తి ఉన్న అంటే సుభాష్ అన్న, ఈ సుభాష్ అన్న తిరిగిలేని రాజకీయం ఈ రామచంద్రపురం నియోజకవర్గం 30,000 పైగా ఇవాళ నగ్గుతాడని కూడా చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఎన్నో ఆ రకరకాలుగా మాట్లాడతారు వైసీపీ నాయకులు. వీళ్ళు చేసిన అరాచకాలు అందరికీ ప్రజలకు తెలుసు. తాగే వాళ్ళు ఎంతమంది చచ్చిపోయారు ఈ కల్తీ మందుకి, ఈ కల్తీ వ్యాపారానికి. ఈ మందు తాగి అసలు ఇవాళ ఈ నాయకులు మాట్లాడుతున్నారు ఓట్లు ఆడినా వాళ్ళకి సిగ్గుందా లేదా నేను అడుగుతున్నాను. ఎంతమంది చచ్చిపోతే పందం లేదా? ఈ మందు ఏంటని అసలు మీ నాయకుడిని అడిగారా? మీ నాయకుడిని అడిగే శక్తి ఉందా మీకు అని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ. మీ నాయకుడిని సరైన మందు అమ్మించు, ఈ ప్రజలు బాగుంటే రేపొద్దున్న 10 ఓట్లు నీకు వేస్తారు.
పెద్దనాన్న లైవ్ మాట్లాడుతున్నాడు.
ప్రజలు చచ్చిపోతే నీకు ఓట్లు వేసే వాళ్ళు ఎవరున్నారు అని నేను అడుగుతున్నాను.
పెద్దనాన్న లైవ్ మాట్లాడుతున్నాడు, చూస్తావా?
మందు చూస్తే ఎటు మందు పనికిమాల బ్యానర్లన్నీ తెచ్చి ఇవాళ రాష్ట్రంలో పెట్టారు. ఇసుకలు మాపి, మందు మాపి, ఒకటా మాపి అంటే రుషికొండలు మాపి, భూములు మాపి, ఒకటా మాపి ప్రజలకు ఏం చేశారు? కాడకే మా తాతలు సంపాదించిన ఆస్తుల మీద కూడా పాస్బుక్ల మీద ఫోటోలు కూడా ఈ ప్రభుత్వం జగదారిందంటే దీనికి ఇంతకన్నా చొప్పున బేట నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ వాహనాలు తిప్పే వాళ్ళకి దీని 200 ఉండేది, 8,000 9,000 వాహనాలు రోడ్డు మీద బతుకుతాడు. పెళ్ళం బిడ్డలు రోడ్డు మీద ఆటో తోలుకు బతుకుతాడు, టాటా తోడుకు బతుకుతాడు, లారీ తోడుకు బతుకుతాడు. అది సొంతంగా ఫైనాన్స్లో తెచ్చుకుని బతికేవాడికి ఈ ట్యాక్సీలేటి, ఈ ఇన్సూరెన్స్లేటి అది ప్రభుత్వం చేసి కనకారం ఏంటని నేను అడుగుతా ఉన్నాను.